Hello hi friends, ఈరోజు మా ఓనరాల అబ్బాయిది పెళ్ళి, అంటే రిలేటివ్స్ది పెళ్ళికని బయలుదేరుతున్నాము ఫ్యామిలీతో. చూడండి, function హాల్ పెద్దదనమాట. ఇది మన్నెగూడ హైదరాబాద్ అనమాట. ఇది అంటే ఒక 2000 దాకా వచ్చారు. బాగా అంటే Telangana స్టైల్ ఇది. ఇది కుర్మా వాళ్ళది అంటారు పెళ్ళి. నిజంగా చాలా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది అని, అంటే లీడర్ లాగా మేడం మున్సిపల్లో చేస్తారు. అంటే ఏమన్నా అది ఫ్రైడే కాబట్టి అందరం ఫ్యామిలీతో వచ్చాము సరదాగా ఎంజాయ్. కానీ మా అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఒక నలుగురు ఐదుగురు కనిపించారు. కానీ అందరూ లోకల్సే, అంటే మనకి ఫేస్లు తెలుసు, ఇంకా తెలియకపోవచ్చు అట్లా అనమాట. చాలా బాగుంది పెద్ద function హాల్. నేను ఫస్ట్ టైం వచ్చింది. అంటే మా హస్బెండ్ ఈ function హాల్లో ఒక 4-5 టైమ్స్ వచ్చారు పెళ్ళికి అటెండ్ అవ్వటానికి. పెళ్లి భోజనాలు చూడండి, అంటే mutton biryani, chicken biryani curry, egg curry, mutton green curry, అదే chicken green curry, red chicken అయిపోయింది. వెళ్ళిపోతున్నాము. బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe. Thank you so much.